అందరికీ నమస్కారం, welcome to Bharati media. ప్రేమించాలంటూ ఒక యువకుడిని కిడ్నాప్ చేసింది. ఆమె ఎవరో కాదు, ఐదు స్టార్టప్ కంపెనీలకు ఓనరు. ఏకంగా కిడ్నాప్ చేసింది కరెక్టే, నలభై లక్షలు పోగొట్టుకుంది. ఇదే స్టోరీ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీని వెనక అసలు ఏముంది, దీని మీద వెనక ఏంటి కథ ఏంటి, దీని గురించి మనలో చర్చలో పాల్గొంటున్నారు విజ్ఞాన్ గారు. నమస్కారం బ్రో.
నమస్తే అండి.
ఏం బ్రో, ఏంటి పరిస్థితి అంటే చూస్తుంటే మొన్న ఒకటి మాట్లాడుకున్నాం, మళ్ళీ వెంటనే ఇంకొకటి. అంటే అబ్బాయిలు అమ్మాయిలు కిడ్నాప్ చేస్తూ మనం వింటూ ఉంటాం, ఇది వినూత్నంగా ఉంది. ఏంటి దీని దీని వెనక కథ ఏంటి?
ఇక్కడ పాపం అందరూ త్రిష్టని తిడుతున్నారు కానీ ఈ కేసులో అసలు బాధితురాలే ఆ అమ్మాయి. యాక్చువల్గా చెప్పాలి అంటే ఏం జరిగిందో చూద్దాం వివరాల్లోకి వెళ్తే. త్రిష్ట బాగా చదివింది, సొంతగా స్టార్టప్ కంపెనీలు పెట్టాలనుకుంది. అండ్ డిజిటల్ మార్కెటింగ్లో దిట్ట. డిజిటల్ మార్కెటింగ్ చేసి మన ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లలో యాడ్స్ అవి వేస్తారు కదా, అండ్ యూట్యూబ్లలో వచ్చే యాడ్స్, అండ్ కొంచెం మన లాగరిథం ప్రకారంగా ఏ ఏ యాడ్స్ ఎవరికైతే క్లయింట్కి వెళ్ళాలో ఇట్లాంటివన్నీ బాగా తెలుసు అమ్మాయికి.
ఓకే, ఓకే.
దాంట్లో ఆమె వల్ల లాభపడ్డ వాళ్ళు కూడా చాలామంది ఉండి ఎక్కువ ఆర్డర్స్ వచ్చి ఐదు కంపెనీలు పెట్టింది. మంచి స్టాఫ్ను మెయింటైన్ చేస్తుంది, ఇన్కమ్ కూడా బాగానే ఉంది. ఓకే, సడన్గా ఏదో తక్కువైంది. ఏంటి అంటే వయసు అయిపోతుంది కదా, పెళ్లి చేసుకోవాలి. సో పెళ్లి చేసుకోవాలి. ఈ అమ్మాయి మ్యాట్రిమోనీలో తన ప్రొఫైల్ వేసింది. అది సబ్స్క్రిప్షన్ ఇంత కడితే మన ప్రొఫైల్ వేసుకొని అవతల అథెంటిక్గా సబ్స్క్రిప్షన్ కట్టిన వాళ్ళతో చాటింగ్లు కూడా చేసుకోవచ్చు దాంట్లో. సో ప్రొఫైల్ అయితే క్రియేట్ చేసింది. చూస్తా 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 ఒక అబ్బాయి నచ్చాడు, ఒక లైక్ కొట్టింది. వాడు కూడా రిప్లై ఇచ్చాడు, తనకి కూడా నచ్చింది. అరే భలే నచ్చాడే నాకు, నా నేను కూడా అతనికి నచ్చాను అనుకుంది. అలా చిన్న చిన్నగా చాటింగ్, ఏం చేస్తావు నువ్వు, నేను పలానా యాంకర్ని, పార్ట్ టైం యాంకర్ని, ఓ ఛానల్లో చేస్తున్నాను, జస్ట్ అట్లా అట్లా ఇంట్లో ఉంటాను, చాలా స్ట్రిక్ట్ ఫ్యామిలీ మాది, నేను ఎక్కడికి పంపిరు బేసిక్లీ. అంటే సినిమాలు గినిమాలు ఎందుకు నీకు అని మా ఇంట్లో బాగా తిడతారు. నాకేమో ఇంట్రెస్ట్ మోడలింగ్ అన్నా యాంకరింగ్ అన్నా. ఇంట్లో వాళ్ళకి అట్లా కాదు, ఏదైనా సాఫ్ట్వేర్ అది ఇది చేయమంటారు, బట్ నాకు ఇటే ఇంట్రెస్ట్. ఇట్లా ఇట్లా చెప్తా ఉంటే ఈ అమ్మాయి నిజమే అనుకుంది, నమ్మేసింది. అండ్ నాలుగైదు ఫోటోలు పంపు, ఇది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది, ఈ హెయిర్ స్టైల్ ఎలా ఉంది, ఈ డ్రెస్ ఎలా ఉంది. ఆమె కూడా సలహాలు ఇచ్చేది, ఏదో ఈమె స్టైలిస్ట్ లాగా, ఇది నీకు కలర్ బాగుంది, ఇది బాగాలేదు, జుట్టు ఇట్లా తిప్పితే చాలా బాగున్నావు, నైస్. వెరసి కొన్ని రోజులు పోతా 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 ఆ పిల్లవి నీ ఆ ఫోటో పంపు, ఈ ఫోటో పంపు అంటే ఆమె నమ్మేసి అన్ని పంపించేసింది. అంటే మధ్యలో కొన్ని ఫోన్ ఫోన్ కాల్స్ మాట్లాడుకోవడం, ఆ తర్వాత ఈ అబ్బాయికి ఏంటి నాకు ఉన్నవి అవే, ఇంకేమైనా మంచిగా తయారవచ్చు కదా అంటే నాకు ఉన్నవి అవే డ్రెస్సులు అవే వేసుకుంటున్నాను, అవునా, ఎందుకు షాపింగ్ చేయ, నేను ఇస్తా డబ్బులు. ఏ పర్వాలేదు పర్వాలేదు లేదు, it's ఓకే.
హ్మ్.
ఏ పర్వాలేదు, నువ్వు మోడల్ అంటున్నావు అది అంటున్నావు, వేసుకో, మాన్యవర్కెళ్ళు నాకు పంపు నేను కడతా అని మంచిగా సమర్పించేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు అట్లా ఉండు. వాడు ఇంకా ఫోటోలు పెట్టేవాడు, ఈ డ్రెస్ ఎలా ఉంది, ఈ డ్రెస్లో ఎలా ఉన్నాడు, దీంట్లో ఎలా ఉన్నాడు, దాంట్లో ఎలా, ఏ ఇది చాలా బాగుంది, ఇది బాగాలేదు, ఇది బాగుంది, ఇది బాగాలేదు.
హ్మ్.
ఈ రకంగా సాగితే ఆమె కూడా నమ్మి ఆమె ప్రైవేట్ వీడియోలు ప్రైవేట్ ఫోటోలు కూడా పెట్టేసింది ఇతనికి.
హ్మ్.
వీళ్ళ చాటింగ్ కొన్నాళ్ళు బాగానే సాగింది. ఇప్పుడు సడన్గా న్యూ ఇయర్కి కలుద్దామా అంటే, లేదు మా ఇంట్లో ఒప్పుకోరు, మేము నాకు అసలు ఎలాంటి అలవాట్లేం లేవు, పైగా న్యూ ఇయర్కి బయటికి వెళ్ళానంటే ఖచ్చితంగా మమ్మీ వాళ్ళు అసలు ఒప్పుకోరు, I can't.
హ్మ్.
పోనీ ఆ డేట్ కలుద్దామా, ఈ వీకెండ్ కలుద్దామా, అక్కడ కలుద్దాం, ఇక్కడ కలుద్దాం. చుట్టాలు వచ్చారు రాలేను, అది ఉంది రాలేను. అదే ఈడు ఎప్పుడు కలుద్దామన్నా రావట్లేదేంటి, లాస్ట్ ఫిబ్రవరి ఫోర్టీన్త్ కన్నా మనం కలవాల్సిందే ఖచ్చితంగా అంటే, ఆ రోజు నేను ఎక్కడికో వెళ్ళే పని ఉంది, డౌట్ వచ్చింది ఈమెకి.
అంటే అంటే అన్నాడా?
డౌట్ వచ్చింది ఈమెకి. ఈమె భయం ఏంటంటే,
ఆ!
వీడు నాకు తెలిసి సినిమా వాళ్ళందరూ ఇంతేనేమో, నన్ను మోసం చేస్తున్నాడు, నా ప్రైవేట్ ఫోటోలు నా ప్రైవేట్ వీడియోలు ఇతని దగ్గర ఉన్నాయి, మిస్యూజ్ చేస్తే నాకు ఇంకా జీవితంలో పెళ్ళి కూడా అవ్వదు, నా పరువు పోతుంది, ఎంతైనా మంచిది వీడు పోనీ వచ్చి ఏ నా ఫోటోలు నాకు ఇయ్యి అంటే వాడు ఇవ్వడు, ఏం చేద్దాం, దగ్గరున్న వాళ్ళ తెలిసిన నలుగురు అన్నలకి వాళ్ళకి వీళ్ళకి చెప్పింది, అన్న ఇట్లా సంగతి నమ్మేశాను ఒకడిని, అన్నీ పంపించేశాను, వాడేమో ఇప్పుడు నేను కలవమంటే కలవట్లా, అడ్డమైన సాకులన్నీ చెప్తున్నాడు, నాకు గత నెల నుంచి వాడి మీద డౌట్ ఉంది, ఒకసారి ఏదో చేద్దాం, ఓ పని చేయి ఎత్తుకొచ్చేస్తాం నీకోసం అని పట్టుకొచ్చేస్తే ఏడుంటాడో చెప్పు పట్టుకొచ్చేస్తాం, నీ అన్నీ నువ్వు తీసేసుకో, తర్వాత చూద్దాం వాడు జెన్యూనా కాదా అని.
హ్మ్. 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 చెప్తున్నాడు. ఏముందడ? <laughs> హ్మ్. హ్మ్.
ఓకే డన్
పట్టరండి.
అయిపోయింది. పాపం ఒక మంచి టైంలో అతన్ని కిడ్నాప్ చేసి తెచ్చేశారు.
హ్మ్.
తెచ్చి కూర్చోబెట్టి హింసిస్తూ ఫోటోలు తీ, వీడియోలు తీ, ఇప్పటివరకు ఏమేమి ఇచ్చిందో మొత్తం అన్నీ ఇచ్చేసాయి, డబ్బులు ఇచ్చేసాయి, అకౌంట్లో ఎంతనో చూపించు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం మాట్లాడుతున్నారండి, నాకేం అర్థం కావట్లేదు మీరు ఏమంటున్నారు. ఇతను
మీరేమంటున్నారండి అనంట.
ప్రాబ్లం ఏంటంటే అసలు ఈ క్యాండిడేట్ ఇతను కాదు,
ఆ!
ప్రొఫైల్ ఇతందే, ఫోటోలు ఇతనివే, కానీ క్యాండిడేట్ ఇతను కాదు.
ఆ! ఓకే.
చాట్ చేసింది ఎవడో చైతన్య రెడ్డి అనే అబ్బాయి, ఇతని ఫేక్ ఫోటోలు వాడి ఇన్స్టా నుంచి ఇతని ఫోటోలు డౌన్లోడ్ చేసుకుని వాడి ఇతనిలాగా ఆ అమ్మాయితో చాట్ చేశాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ అమ్మాయి ఇతనే అనుకుని నమ్మి నిజంగానే ప్రేమించింది, పాపం మనసు పడైతే ప్రేమించింది, నమ్మి ఫోటోలన్నీ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
వీడు తేడాగా సమాధానం చెప్పేసరికి ఆమె ప్రైవసీ కదా. ఇప్పుడు కొంతమంది అమ్మాయిలు ఏం చేస్తారు, ఇప్పుడు ఈమెలా డబ్బులు లేవు అనుకుందాం, పేద అమ్మాయిలు కొంతమంది సూసైడ్లు కూడా చేసుకుంటారు ఇట్లాంటివి, అమ్మో నా ఫోటోలన్నీ వాడి దగ్గర ఉన్నాయి అంతే కదా.
హ్మ్. అవును. అవును. ఫోటోలన్నీ ఉన్నాయి ఏంటని.
సో ఈమె అనుకుంది, బలం ఉంది, చెప్పగలిగింది, డబ్బు ఉంది, ఈజీగా కిడ్నాప్ చేయగలిగింది, తెచ్చేసింది. ఇకపోతే ఇతని హింస ఎంత హింస పెట్టినా చెప్పట్లా.
వాళ్ళకు కూడా అర్థం కావట్లేదు, వీడిని ఎంత కొట్టినా చెప్పట్లేదు, ఉండు వీడిని ఏదో ఒకటి చేసేస్తాము ఆ రకంగా బెదిరించి పోతున్నారు. ఇంకో టైం ఇస్తున్నారు రెండు రోజులు, ఇప్పటికన్నా చెప్పు. ఆ పిల్లేమో ప్రేమించింది కదా, కట్టేయకండి, ఎక్కువ కొట్టకండి, కొంచెం ఫ్రీగా వదిలేయండి, అతనే మనసు మార్చుకుంటాడులే పాపం అనిపిస్తుంది నాకు అని.
హ్మ్.
అలా ఫ్రీగా వదిలేయగానే తప్పించుకున్నాడు.
హ్మ్.
తప్పించుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలా జరిగిందండి, నన్ను పలానా ఆవిడ కిడ్నాప్ చేసింది, ఇది ఇది సంగతి. వీళ్ళు వెళ్ళి ఆ పిల్లని కూడా పట్టుకొచ్చారు.
హ్మ్.
ఏ అమ్మాయి ఎందుకు కిడ్నాప్ చేసావని అడిగితే, నేను జెన్యున్గానే చెప్తున్నాను అండి, అతను నన్ను వంచాడు, నేను అన్నీ నా ఫోటోలకి వీడియోలు అన్నీ పంపించుకున్నాను.
హ్మ్.
సో సడన్గా అడిగితే కలుద్దామంటే మొహం చాటేసరికి నాకు అనుమానం వచ్చింది, ఎవరైనా నా స్థానంలో ఉంటే ఏం చేస్తారు, అందుకే నేను కిడ్నాప్ చేయించి తీసుకొచ్చాను, నా ఇదేం లేదు, నేను అతనికి ఇచ్చినవన్నీ నా నాకు ఇచ్చేయమనండి, నా ఫోటోలు ఏమున్నా అతను డిలీట్ చేయండి, కావాలంటే మీ ముందే డిలీట్ చేపియండి.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఇతన్ని సీరియస్గా అడగడం, ఏరా నువ్వే మొత్తం ఇదంతా చేస్తా, నాకు నిజంగా ఏం తెలియదండి.
హ్మ్.
తీరా చూస్తే ఐపీ అడ్రస్ కనుక్కుంటే అసలు ఈ క్యాండిడేటే ఇతను కాదని తెలిసి ఇంకెవరో వేరే క్యాండిడేట్.
వేరే క్యాండిడేట్.
సో ఇప్పుడు ఏమైందంటే ఇతను బాధ, ఈయన పడ్డ బాధలకి ఈయన పెట్టినారు రెండు కేసులు.
హ్మ్.
ఏమని, నా అనుమతి లేకుండా నా ఫోటోలు వాడుకొని ఫేక్ ప్రొఫైల్ క్రియేట్ చేశాడు ఒకడు, ఈ కేసు మీద అతను అరెస్ట్.
హ్మ్. ఆడ్ అరెస్ట్. హ్మ్.
నన్ను కిడ్నాప్ చేసింది ఈమె, కిడ్నాప్ చేసింది చిత్రహింసలు పెట్టింది,
హ్మ్. నాకు నాకు సంబంధం లేని కేసులో. హ్మ్.
ఈమె అరెస్ట్. ఇద్దరు రిమాండ్కి వెళ్ళిపోయారు. జరిగింది ఇది. కానీ నిజంగా చెప్పాలంటే పాప మా పిల్ల ఇన్నోసెంట్, కావాలని అయితే చేయలేదు, నమ్మింది, కానీ క్యారెక్టర్ ఇతను కాదు.
అవును. హ్మ్.
ఇట్లా జరిగిన స్టోరీ అనమాట ఇది.
ఓకే. అంటే నార్మల్‌గా మనం చూస్తుంటాం. సోషల్ మీడియాలో చూస్తుంటాం. ఫేక్ ప్రొఫైల్‌తో చాలామంది ప ఇలాంటి కేసుల్లో ఇరుక్కుంటున్నారు. కొంతమందైతే న్యూడ్ కాల్స్ అవ్వచ్చు, లేకపోతే వేరే దానికి సంబంధించో సైబర్ చట్టాలు కఠినంగా ఉండాలి ఆహ్, అని రోజు మాట్లాడుకుంటాం మనం. బట్ జరిగినప్పుడే మ మళ్ళీ మనం ఇలా, ఇలా, ఇలా ఉంది. ఇలా చేయకూడదు. అంటే దీని మీద అవేర్‌నెస్ ఎంతో కొంత మనం ఇచ్చే ప్రయత్నం చేయాలంటారా?
ఇచ్చే ప్రయత్నం చేయాలి.
హ్మ్.
సాంకేతికత డెవలప్ అయింది కదా, ఇంత ఫోటోలు పంపుతున్నారు, ఫోన్లు మాట్లాడుతున్నారు, ఒక వీడియో కాల్ చేయండి ఏమైంది తెలుస్తుందిగా.
ఓకే. హ్మ్. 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 కరెక్ట్‌గా తెలిసిపోద్ది గదా! అదనో కాదో.
ఈమె ఇంత డిజిటల్ మార్కెటింగ్, అంత సాఫ్ట్వేర్ నాలెడ్జ్ ఉండి,
హ్మ్.
అన్ని కోట్లకు అధిపతి అయి ఉండి ఒక వీడియో కాల్ చేయలేకపోయింది.
ఓకే.
అతను కూడా అలాగే నమ్మించాడు, ఈ టైంలో స్టూడియోలో ఉంటాను, ఈ టైంలో మా అమ్మ ఉంది పక్కన, నేను చేయలేను, ఫ్యామిలీ చాలా స్ట్రిక్ట్, అసలు చేయలేను, నా వల్ల కాదు, సరే చేస్తాను, ఆ గోడ దూకు ఈ గోడ దూకు, అటు వచ్చో ఇటు వచ్చో, ఏ చదువుతుంది నువ్వు అంత కష్టపడ మాకు పర్వాలేదు, it's okay, రేపు చూసుకుందాం, ఇంతే.
హ్మ్. అబ్బా! అబ్బబ్బా! ఆ! హ్మ్. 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 హ్మ్.
అసలు ఏ ఎలా నమ్మిందో తెలియదు.
హ్మ్.
చాలామంది ఫోన్లు చేస్తారు లేడీ వాయిస్లతో, అబ్బాయో అమ్మాయో తెలియదు, వీళ్ళు కూడా నమ్మేసి వాళ్ళని ప్రేమించేస్తారు.
హ్మ్.
ఫోన్ సెక్స్ చాట్స్ చేసుకుంటారు, చేసుకొని వాడు టెంప్ట్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం అడిగితే అది ఇచ్చేస్తారు. కార్డు అడిగితే కార్డు, ఇది అడిగితే ఇది. వాళ్ళు ఏం చేస్తారు, నాలుగు ఫోటోలు ఏవో పెట్టి ఈ చీర బాగుందా, ఈ చీర బాగుందా, కార్డు పంపివ్వగానే పంపించేస్తాడు.
హ్మ్.
వాళ్ళు గీకాల్సినవన్నీ గీకేసి పంగనామం పెడతారు.
హ్మ్.
చాలామంది ఇలా నష్టపోయే వాళ్ళు ఉన్నారు, ఎన్నో కేసులు నమోదు అవుతున్నాయి. కానీ ఇంత వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా ఇంత ఫూలిష్గా ఆలోచిస్తారని మాత్రం ఇప్పుడే అర్థమైంది.
హ్మ్. అంటే స్టార్టప్ కంపెనీలు మూడు ఉన్నాయంటే డెఫినెట్‌లీ ప ఐదు కంపెనీలు.
నా ఐదు ఐదు
ఆ! ఐదు కంపెనీలు ఉన్నాయంటే డెఫినెట్‌లీ ఎంతో కొంత ఆహ్, హ్మ్.
వెల్ ఎడ్యుకేటెడ్ అండ్ మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్ చెప్పాలంటే.
ఆ! పర్సన్. హ్మ్.
బట్ how far అసలు ఒక వీడియో కాల్ చేస్తుంటే దొరికిపోయేవాడు.
దొరికిపోయేవాడు. అంటే నార్మల్‌గా సార్, అంటే ఇప్పుడు, ఇప్పుడు బాధితురాలు ఈ అమ్మాయి అయినా గాని కట్ చేస్తే ఎవరైతే యాంకర్ ఉన్నారో అతను బాధితుడిగా మారిపోయిన పరిస్థితి. అంటే వీళ్ళకి ఆహ్, బ ఏదన్నా బ దొరికితే వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది దీని మీద పైన?
ఇప్పుడు ఇదేంటంటే ఇతను చేసే నేరం, ఇప్పుడు వీడిని పట్టుకుంటే ఇంకా తెలుసు వీడు ఏం చేస్తున్నాడు, అమ్మాయిల ఫోటోలు వీడియోలు తీసుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
సో ఆ కేసులలో కొంచెం ఏడేళ్ల వరకు శిక్షలు పడే అవకాశాలు ఉంటాయి, జరిమానాలు పడతాయి అండ్ కఠిన శిక్షలే ఉంటాయి, మామూలు శిక్షలు అయితే ఉండవు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాటి వల్ల అమ్మాయిలు ప్రాణాలు కోల్పోయి, కొంతమంది ఎవరన్నా ప్రాణాలు కోల్పోయారు అనుకో, వీళ్ళ మీద త్రీ not ఫోర్లు పడతాయి, త్రీ not సిక్స్లు వేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అటెంప్ట్ మర్డర్ కిందకి కూడా వస్తాయి. Why? Because వీళ్ళ వల్లే కదా అక్కడ చని చా వీళ్ళ వల్ల చంపకపోయినా ఆ చావుకు ప్రేరణ ప్రేరేపించారు కదా సంథింగ్, అట్లా పడతాయి అన్ని రకాల.
అవును.
ఫోర్ ట్వంటీ దగ్గర నుంచి four nought six, five nought six, five nought eight అన్నీ పడతాయి వీళ్ళపైన.
హ్మ్.
కనీసం ఆల్మోస్ట్ నన్ను అడిగితే అసలు కొంతమంది అసలు బయటికి కూడా రాలేరు, బెయిల్ ఇచ్చిన నాన్ బెయిలబుల్ వారెంట్ పైనే ఉంచుతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సివియర్ కేసులే ఇవన్నీ, ఆడపిల్లల గురించి కదా.
అవును.
ఇంకా పైగా మహిళా సంఘాలు కూడా ఊరుకోవు బేసికల్లీ.
అవును. ఇట్లా ఇట్లా జరిగితే ఓకే. ఆహ్, నార్మల్‌గా ఇవే కాకుండా సైబర్‌కి సంబంధించి చాలా వరకు అంటే దీనికి సంబంధించి కొన్ని పెద్ద పెద్ద సెక్షన్స్, పెద్ద పెద్ద ఆహ్, ఫీమేల్స్ ప కానిస్టేబుల్స్ అవ్వచ్చు, వీళ్ళందరూ చాలామంది అయినా కానీ ఏదో ఒకటి ఎప్పుడో అప్పుడు ఎక్కడో అక్కడ జరుగుతూనే ఉంది. దీని మొత్తానికి అందరూ అవేర్నెస్ ముఖ్యం, జాగ్రత్తగా ఉండటం తప్ప ఏం లేదనుకోవచ్చా?
మనం ఎన్ని చెప్పినా రోజు జరుగుతుంది. ఇప్పుడు రేపు కూడా ఇంకోటి అవ్వచ్చు, ఈ సాయంత్రానికి కూడా ఇంకోటి అవ్వచ్చు, జరుగుతూనే ఉన్నాయి, ఆగట్లా.
హ్మ్. హ్మ్.
నమ్ముతున్నారు. ఒక నమ్మకం అనే ఒక చిన్న పదాన్ని, ఆ బార్డర్ లైన్ని జస్ట్ చెరిపేస్తే అందరూ యథేచ్ఛగా బాగుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఒకప్పుడు అంటే మనకి ఆ ల్యాండ్ లైన్ ఫోన్లు ఉన్న కాలంలో అంటే ఎవడో తెలియదు, ఏం మాట్లాడుతున్నారో తెలియదు.
హ్మ్.
ఇప్పుడు అన్నీ వచ్చేసాయి కదా, ఏఐ టెక్నాలజీ కూడా వచ్చింది.
అవును.
ఇట్లాంటి టైంలో కూడా వీళ్ళు ఇంకా మోసపోతున్నారంటే మరి దాన్ని ఇంకా అది వాళ్ళ కర్మ, దాన్ని ఇంకెవరేం చేయలేరు సీరియస్.
హ్మ్. విజ్ఞాన్ గారు, ఎవరైతే మీరు బాధితురాలుగా ఫస్టు ఆహ్, ప్రొజెక్ట్ అయిన త్రిష్ట ఇప్పుడు జైలుకెళ్ళిన పరిస్థితి. అంటే డబ్బులు పోయి, ఏంటి మళ్ళీ పరువు పోయి, ఇప్పుడు జైలుకి వెళ్ళటం అనేది మనం చూసుకుంటే నిజంగా బాధాకరమైన విషయమే. బట్ హ్మ్.
ఆ పిల్ల ఆ చైతన్య రెడ్డి మీద కేసు వేయాలి, కానీ ప్రణవ్ విషయంలో తను చేసిన నేరమేగా.
హ్మ్. నేరమే కాబట్టి ఇ ఆ!
నువ్వు అతను ఎవరో తెలియదు, కిడ్నాప్ చేసి తెచ్చావు నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
అంటే సార్ నువ్వు అనుకున్నావు అంతే, నీ వరకు నువ్వు కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ నీ వల్ల అతను హింస పడ్డాడా?
హ్మ్. హ్మ్.
మళ్ళీ నీ నువ్వు తెచ్చిన నలుగురు రౌడీలు ఎవరైతే ఉన్నారో నిజం చెప్పు నిజం చెప్పు అని చెప్పే వరకు కొట్టారు.
హ్మ్.
పాపం ఏం చెప్పాలో కూడా ఆయనకు తెలియదు.
ఏంటి సార్ ఏం చెప్పాలో చెప్పండి.
అవునా కదా?
హ్మ్.
అసలు ఎందుకు కిడ్నాప్ అయ్యాడో తనకు తెలియదు, ఆ రీజన్ తెలియదు తనకి.
Okay.
Until and unless police వాళ్ళు ఆ you IP address తీసుకొని వాడి ఇది జరిగింది ఇది అని చెప్పేంత వరకు తనకు తెలియదు.
హ్మ్.
అప్పటి వరకు ఆమె నిందిస్తానే ఉంది. ఎవరో తెలియని అమ్మాయి వచ్చి పెళ్లి కావాల్సిన అబ్బాయి దగ్గరకు వచ్చి, అండ్ కొంచెం కొద్ది గొప్ప ఫేమ్ ఉన్న అబ్బాయి ఇన్ని ఆరోపణలు చేస్తుంటే ఎవరికి మాత్రం ఉంటుంది చెప్పు.
హ్మ్.
తనకి కూడా పేషెన్స్ అవుట్ అయిపోయింది, అందుకే కేసు పెట్టాడు.
ఓకే.
అలా
ఓకే. చివరిగా ప విజ్ఞాన్ గారు మీరు చెప్పండి. ఎవరైతే యూత్ ఉన్నారో సోషల్ మీడియాకి అట్రాక్ట్ అయ్యున్నోళ్ళు లేకపోతే దానికి ఆహ్, దాన్ని యూజ్ చేస్తున్నోళ్ళు ఎలాంటి ఆహ్, వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటే బెస్ట్ అంటారు మీరు?
ఎలాంటి జాగ్రత్తలు అంటే ఏం చేస్తాం మనం, ఎన్ని చెప్పినా అక్కడికే వస్తారు.
ఎన్ని చెప్పినా మళ్ళీ ఆడు అక్కడికెళ్ళి అదే చేస్తాడు.
ప్రతి ఒక్కడికి వాడి పేరు మీద ఒక అకౌంట్ ఉంటే వాడి ఇంకొకటి ఫేక్ అకౌంట్, మళ్ళీ దాని నుంచి ఏవేవేవో ఒక హీరోయిన్ బొమ్మ హీరో బొమ్మ పెట్టుకొని పిచ్చి పిచ్చి అకౌంట్లు అన్నీ ఉంటాయి.
<chuckles> హ్మ్.
అతని ఈ బ్లూటిక్ కాలం వచ్చినప్పుడు సరే అథెంటిక్ ప్రొఫైల్స్ ఉన్నాయి అని సంబరపడ్డాం, అది అమ్ముడు పోయింది బ్లూటిక్ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆరు వందలు ఏడు వందలు ఇస్తే ఆరు ఏదో ఒకటి అవి వస్తున్నాయా ఎక్స్కి వచ్చిన తర్వాత.
బ్లూ టిక్ వచ్చేస్తదా? హ్మ్.
అండ్ ఇన్స్టా ఇవన్నీ అమ్ముడు పోయాయి.
హ్మ్.
ఇంతకుముందు అథెంటిక్ ఉండేది, వీళ్ళ ప్రొఫైల్ పర్ఫెక్టా కాదా అని చెప్తే బ్లూ టిక్ అనేవాళ్ళు, అది ఉంటే అఫీషియల్ అకౌంట్లే నమ్మేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంతే. ఇప్పుడు నిన్నగాక మొన్న కూడా మహేష్ బాబు కూతురు సితార ఘట్టమనేని ఇన్స్టా అకౌంట్, ఎవరో సితార ఘట్టమనేని అనే అకౌంట్ ఓపెన్ చేసి దానికి బ్లూటిక్ కూడా పెట్టి కొని దాంట్లో ఏదో మనీ ఫ్రాడ్కి సంబంధించిన లింక్ వేశారు.
హ్మ్. హుహు. హ్మ్.
అరే సితార ఏదో లింక్ పెట్టిందిరా అని నొక్కుతారు.
హ్మ్.
నొక్కిన ప్రతి ఒక్కడి అకౌంట్లో డబ్బులు మాయం.
మరి ఆ!
ఇట్లా అవుతానే ఉంటాయి. అది చెప్పలేం. ఎన్ని మనము జాగ్రత్తలు తీసుకున్నా ఏదో ఒక చోట మనిషి టెంప్ట్ అవుతున్నాడు, పోతున్నాయి. ఇంకా మనకి ఇవి వస్తాయి, స్పిన్ అని వస్తుంది ఒక వీలు, అది నొక్కగానే తిరిగి తిరిగి తిరిగితే ఫస్ట్ I'm sorry అంటాడు, ఓ అనిపిస్తుంది, అంటే నీ ఎమోషన్ అది చూడు ఎంత ఎమోషనల్గా ఆడతారు.
ఆ! ఇలా తిరుగుతది. హ్మ్.
మళ్ళీ సెకండ్ స్పిన్లో మెరిసి మెరిసి ఐఫోన్ వచ్చేస్తుంది, అబ్బా నేను గెలిచాను అని.
హ్మ్. హ్మ్.
నేనే తీసేసుకో ఈ అడ్రస్ ఇవన్నీ ఫిల్ చేసేసి తీసేసుకో, అవన్నీ ఫిల్ చేస్తావు.
రేపు రా అంటాడు. ఆ! హ్మ్.
లాస్ట్ ఆ ఓటీపీ చెప్పు, నువ్వు ఎప్పుడైతే ఓటీపీ చెప్పావో నీ అకౌంట్ ఖాళీ అయిపోతుంది.
ఓకే.
ఇంతే కదా జరిగింది.
నాన్నకు ఏది ప్ర నాన్నకు ప్రేమతో లాగా మొత్తం అంతా జీరో అయిపోద్ది.
సో ఈ ఇన్స్టా అకౌంట్ అయినా ఫేస్బుక్ ఫేక్ అకౌంట్ అయినా సరే
హ్మ్. ఫేస్‌బుక్‌లో మనం చూస్తే విజ్ఞాన్ గారు మరీ దారుణం. అంటే మనం చూస్తుంటాం ఫ్రెండ్స్ మన ఫోటో పెట్టుకొని డబ్బులు అడగటం.
పేరే ఫేస్బుక్, ఫేస్ సంబంధించిన పనులు ఏమీ ఉండవు.
ఆ! ఆ!
అన్ని ఫేసుల్ని నమ్ముతాడు వాడు, ఒరిజినల్ ఫేస్ని తప్ప. పేరుకి ఫేస్బుక్ మళ్ళీ అందులో మోసపోయే వాళ్ళు చాలామంది తెలుసా.
ఓకే. ఓకే.
ఎవడో వస్తాడు, నమ్మేస్తాడు వాళ్ళని, నమ్మేస్తాడు. అండ్ ఇప్పుడు మన అకౌంట్ పెట్టుకొని కూడా చాలామంది డబ్బులు అడిగేస్తున్నారు.
హ్మ్.
సేమ్ నీ అకౌంటే ఉంటుంది, యాజ్ it is నీ ప్రొఫైల్ ఎలా ఉంటే అలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అయ్యో చాట్ చేస్తాడు, అయ్యో మా సార్ చాట్ చేశారు, మా గురుగారు చాట్ చేశారు అని చెప్పి రిప్లై ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
అర్జెంటుగా ఇరుక్కున్నాను రైల్వే స్టేషన్లో పదివేలు పంపు అంటాడు.
హ్మ్.
మన గురుగారే కదా అని చెప్పి వెంటనే కొట్టేస్తాడు, అయిపోయింది.
ఉపయోగపడతాయి.
<laughs> ఇంకేం చేస్తాం,
ఓకే. నిజంగా చూసుకున్నట్టయితే సైబర్ నేరాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. జాగ్రత్తగా ఉండటము, ప్రతిదాన్ని కొంచెం చూసుకొని ముందుకెళ్ళటం తప్ప ఆహ్, మనం ఏం చేయలేము.
మనకి మనం జాగ్రత్త పడ్డం తప్పితే ఇంకేమీ చేయలేం.
జాగ్రత్త పడడం తప్ప. హ్మ్.
అంటే నీడను కూడా నమ్మలేని పరిస్థితికి వచ్చింది ప్రజెంట్ సిట్యుయేషన్.
పరిస్థితి. హ్మ్. అంటే టెక్నాలజీ పెరుగుతుంది. దానివల్ల ఉపయోగం కన్నా ఇలాంటి కష్టాలు ఎక్కువ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది.
అవును.
Thank you so much Vignan గారు. ఈ ఈ కేసుకు సంబంధించి ఎలా ఏంటనేది ఆహ్, దాని వెనకున్న వాటి గురించి చెప్పారు. నమస్కారం.